ఫారెస్ట్ అధికారులు అనుకూలంగా రైతులకు వ్యతిరేకంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య వ్యవహరిస్తున్నారంటూ హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో రైతులు రాజయ్య దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఎలాంటి గెజిట్ నోటిఫికేషన్లో లేనటువంటి భూములను ఫారెస్ట్ అధికారులు ఆక్రమించుకొని ట్రెంచ్ కొట్టి రైతులను ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సంప్రదించలేదు. ఆయన వ్యక్తిగతంగా సీఆర్ మీద కోపంతో మా రైతులకు నోట్లో మట్టి కొడతాడు. ఆయన ఖబర్దార్ రాజే, ముప్పారం ఊళ్ళో అడుగు పెడితే మాత్రం నిన్ను మా రైతుల పక్షాన మేము అందరం మేము అడుగు పెట్టని ఊళ్ళే మాకు రైతుల అన్యాయం జరుగుతుంది. దీనికి నువ్వు దుర్మార్గంగా మా రైతులను అన్యాయం చేస్తాను. ఇప్పటికైనా రైతుల మీద కోపం నువ్వు సీఆర్ మీద కోపం మా మీద రైతులను చూసి మా సీఆర్ మాకు సపోర్ట్ వచ్చి మాకు రైతుల భూములు ఇప్పిస్తాడు తప్ప ఆయన మాకు భూములను ఎప్పుడు ఆక్రమించుకోలేదు. రాజా ఇప్పటికి కూడా మచ్చ నాయకులు సీఆర్ని మాత్రం నువ్వు అన్యాయంగా మచ్చబడేటట్టు మా రైతులను మధ్యన పెట్టుకోవచ్చు, ఇది ఖబర్దార్ అని చెప్తాను నేను.
సంతోషం, బాగా మాట్లాడినా.
Down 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 down. F R O భిక్షపతిని వెంటనే, ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే, ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. కాపాడాలి, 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 కాపాడాలి. ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే, ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే, ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే కాపాడాలి, కాపాడాలి.
లంచగొండి ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే, లంచగొండి ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే, లంచగొండి ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే. Down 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 down. Kadiyam Srihari గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మచ్చలే నాయకుడు, మచ్చలే నాయకుడు, మచ్చలే నాయకుడు కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పడుతుంది వాళ్ళకు. ఈ మధ్యన ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఫారెస్ట్ భూమిని మీరు దున్నటానికి వీల్లేదని వీళ్ళు అడ్డుకుంటారు, ట్రాక్టర్లు లోపల పెడతారు, అన్యాయంగా దున్నుతారు. కలెక్టర్ గారి దగ్గర పోయి కూడా ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం. ఆయన కూడా రిలీజ్ అయ్యి రైతుల భూమి పట్టా భూమి అని చెప్పింది ఆయన కూడా. అయినా కూడా మళ్ళీ కూడా వచ్చి అది చేస్తారు. సిఆర్ గారు కూడా మూడు నాలుగు సార్లు కలెక్టర్ ఆఫీస్కి వచ్చాడు, ఆయన కూడా మచ్చాయి ఇట్లా చెప్పి చెప్తాను అంతే.
అరవై ఏడు నుంచి ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా కేవలం ప్రపోజల్స్ను మాత్రమే పట్టుకొని రైతులకు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా గెజిట్ నోటిఫికేషన్లో ఉన్న భూములను మరియు గెజిట్ నోటిఫికేషన్లో లేని భూములను ఆక్రమించుకొని ట్రెంచులు కొట్టి కాంట్రాక్టర్లకు భూములను కొంత కేటాయించి వివిధ రకాల చెట్లు పెట్టి డబ్బులు దండుకోవడానికి ఫారెస్ట్ అధికారులు పట్టా భూములను వాడుకుంటున్నారు. దీన్ని దీని విషయమై మేము గౌరవ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి దృష్టి సృష్టి శ్రీహరి గారి దృష్టికి తీసుకెళ్ళగానే రైతులందరినీ సమీకరించుకొని కలెక్టర్ గారి దగ్గరికి రెండు మూడు దఫాలు తీసుకెళ్ళి పట్టా మరియు ఫారెస్ట్ అధికారుల మధ్యలో జాయింట్ సర్వే చేపించి ఈ మధ్యనే నోటిఫికేషన్లో లేని భూములను విడుదల చేయాలని కలెక్టర్ గారికి కడియం శ్రీహరి గారు సూచించడం జరిగింది. ఇటీ జాయింట్ సర్వే దాదాపు మూడు నెలలు జాయింట్ సర్వే చేపించి నాలుగు మొత్తం దామెర, ఎల్కతుర్తి, వేలేరు, ఎర్రబెల్లి, ముప్పారం, దేవునూరు, నారాయణగిరి అన్ని గ్రామాల పరిధిలో ఏడీ గారితో సర్వే చేపించి జాయింట్ సర్వే విత్ ఫారెస్ట్ అధికారులతో సహా కలిపి సర్వే చేపించి నోటిఫికేషన్లో ఉన్న నంబర్లను అట్లనే ఉంచి నోటిఫికేషన్లో లేని నంబర్ నంబర్లను విడుదల చేయాలని, తక్షణమే వెకెట్ చేయాలని ఈ మధ్యనే కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అట్టి కలెక్టర్ గారి ఆదేశాలను కూడా బేఖాతరు చేసి ఎఫ్ఆర్ఓ భిక్షపతి అనేవాడు ప్రతిపక్ష పార్టీలతో కుమ్మక్కై రైతుల భూములను కబ్జా చేయడానికి ఆల్రెడీ కబ్జా చేసిండు. ఇంకా ఇక ముందు ఈ రైతుల భూములను కలెక్టర్ గారు విడుదల చేయకుండా ఆపడానికి వివిధ రకాల ఎత్తులు వేసుకుంటూ ప్రతిపక్ష పార్టీలకు చెప్పుకుంటూ వివిధ పేపర్లలో దాన్ని న్యూస్ పబ్లిష్ అయ్యేటట్టు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. నోటిఫికేషన్లో ఉన్న భూ లేని భూములనే ఇంత ఇబ్బంది పెడుతుంటే వీళ్ళు నోటిఫికేషన్లో ఉన్న భూములకు ఇంకా వీళ్ళు ఎన్నడూ నష్టపరిహారం కట్టిస్తారు, వీళ్ళు ఎన్నడూ గ్రామ సభలు పెడతారు. దాదాపు ముప్పై సంవత్సరాల కాడ నుంచి వాళ్ళ ఆధీనంలో ఉంచుకొని మా రైతుల యొక్క జీవనోపాధిని దెబ్బతీస్తున్నారు. వాళ్ళైతే ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు నెల నెల జీతం తీసుకుంటారు. మరి వాళ్ళకు జీతాలు రాకుండా ఇట్లనే ఊరుకుంటారా? వాళ్ళకు జీతాలు రాకుండా అయితే ఊరుకోరు కదా. మా మా యొక్క ప్రభు పట్టా ల్యాండ్స్ను మాకు రైతు రైతు బంధు పడుతుంది, మాది పట్టా ల్యాండ్స్. కేవలం గుట్టకు ఆనుకోనున్నంత మాత్రాన గుట్టకు ఆనుకోనున్నంత మాత్రాన అది ఫారెస్ట్ భూమి కాదు. అసలు గుట్టనే ఇంతవరకు గెజిట్ నోటిఫికేషన్ కాలేదు. అది ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నది, అదేం కేంద్ర ప్రభుత్వం చేతిలోకి పోలేదు. ఎలాంటి గెజిట్ నోటిఫికేషన్ లేకున్నా కేవలం ప్రపోజల్స్ను పట్టుకొని చుట్టుపక్కల ఉన్న రైతులను వేధించుకుంటూ ఎవరైనా కొన్ని పైసలు ఇస్తే వాళ్ళ భూములను రిలీజ్ చేయడం, ఎవరైనా డబ్బులు ఇవ్వకుంటే వాళ్ళను వేధించడం జరుగుతుంది. వస్తారు, రైతులు పెట్టిన అన్నం తింటారు, సర్వేల కాడ కూర్చుంటారు, సర్వే అయిపోగానే సంతకం పెట్టకుండా వెళ్ళిపోతారు. వాళ్ళు ఈ ఇట్లా చేసుకుంటూ దాదాపు రైతులను ఇబ్బంది పెట్టుకుంటూ అనవసరంగా రైతుల కోసం పోరాడే కడియం శ్రీహరి మీదకి, కడియం శ్రీహరి గారి మీదకి రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు, ఈ రోజులలో రెండు వేల ఎకరాలు కబ్జా చేసుకునే ఎక్కడన్నా ఉంటుందా? అంత ఈజీగా రెండు వేల ఎకరాలు కబ్జా చేసుకోవడం అనేది ఉండదు. అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు డాక్టర్ రాజయ్య గారు మాట్లాడకుండా, అవగాహన లేకుండా, సరే తను సమగ్ర న్యాయ విచారణ జరపాలని ఈరోజు ఎక్కడో ప్రెస్ మీట్లో పెట్టడం జరిగింది. మేము కూడా అదే కోరుకుంటున్నాం. సమగ్ర న్యాయ విచారణ జరిపి పట్టా భూములను రిలీజ్ చేసి మా ఫారెస్ట్ భూమిని మీరు కూడా కాపాడండి, దానికి మేము కూడా సంతోషపడతాం. మా కడియం శ్రీహరి గారు రైతుల పక్షాన పోరాడతాడు. మీకు చేత కాకుంటే సపరేట్గా ఊకోండి, మేమేమన్నా తప్పు చేస్తే అప్పుడు నిలదీయండి, నిజంగా నిలదీయండి. కానీ ఏది తెలవక ముందుకే అవగాహన లేకుండా వచ్చి ఇది ఇట్లా అది అట్లా ఒక్కరి మీద ఎవరో ఒక్కరి మీద పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని మమ్మల్ని మిగతా రైతులను, పేద రైతులను ఇబ్బంది పెట్టడం సరికాదు. ఇప్పటికైనా డాక్టర్ రాజయ్య గారు మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు మానుకొని రైతుల పక్షాన పోరాడండి. మా పట్టా భూములు కనుక కాకుంటే, అవి మా పట్టా భూములు కనుక కాకుంటే మేమే స్వచ్ఛందంగా వచ్చి మీరు ఎక్కడైనా శిక్ష చేస్తే దేనికైనా లొంగిపోవడానికి సిద్ధం. ఎఫ్ఆర్ఓ భిక్షపతిని వెంటనే సస్పెండ్ చేయాలి. కలెక్టర్ ఆదేశాలను కూడా కలెక్టర్ కలెక్టర్ ఆదేశాలను కూడా పట్టించుకోకుండా ఒక ఆయన ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడా లేకుంటే రౌడీజం చేస్తున్నాడా అర్థం కాకుండా ఉన్నది వాళ్ళ వ్యవహార తీరు. కానీ పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ వాళ్ళు లొల్లి కాకుండా, పోలీసు వాళ్ళు వచ్చి లొల్లి కాకుండా ఆపిరి తప్పించి ఆయన ఏదో పేపర్ల పోలీసు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు సహకరిస్తలేరు అంటే రైతుల కోసం రైతుల పక్షాన పోరాడాలి. కానీ ప్రతిపక్ష పార్టీలు ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులు మంచోళ్ళు రైతులు చెడ్డోళ్ళ లెక్క వ్యవహరిస్తున్నాడు డాక్టర్ గౌరవ రాజయ్య గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటివి మానుకొని రైతుల పక్షాన పోరాడండి. మాదేమన్నా తప్పు ఉండేది ఉంటే నిలదీయండి, దానికి మేము సర్వం సిద్ధం. కానీ కడియం శ్రీహరి గారికి గత కొన్ని ముప్పై సంవత్సరాల నుంచి ఎలాంటి భూ కబ్జాలు కానీ అలాంటి ఎలాంటి ఇవి లేవు. అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. రెండు వేల ఎకరాల భూమి కబ్జా చేయడం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది అసాధ్యం, సాధ్యం కాదు. ఎకరం కబ్జా చేయాలంటే చాలా కష్టం ఉన్న రోజుల్లో ఇంత సోషల్ మీడియా ఇంత మీడియా ఉన్న పరిస్థితుల్లో పోనీ ఎక్కడ కబ్జా చేసిండో చూపించ చూపించండి, అది కూడా ఓకే. రెండు వేల ఎకరాలు కాకుండా ఒక ఇరవై ఎకరాలన్నా చూపించండి తను కబ్జా చేసిందంటే. కానీ ఉత్త పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయకండి. దయచేసి రైతుల బాధను అర్థం చేసుకొని ఇకనైనా మీరు ఏమైనా ఉంటే పోరాడండి, లేకుంటే సప్లై ఊరుకోకండి, అంతే.